హాయ్ అండి అందరికీ, welcome back to our channel it's Ravina Royal. And ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మంగళగిరి పట్టు శారీస్ అండి. మంగళగిరి పట్టు, కాటన్ అయితే కాదు. కాటన్ కూడా మనకు చూడటానికి ఇలాగే ఉంటుంది, కానీ ఇవి మంగళగిరి పట్టు శారీస్. ఈ శారీస్ అన్నీ కూడా మనకు border with scallop border and బ్లౌజ్కి వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ ఈ శారీస్ ప్రైస్ మనకి two thousand two hundred free షిప్లో అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ వాట్సాప్ త్రూ మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు పర్చేస్ చేయాలి అనుకున్న వాళ్ళు. ప్రతి శారీ కూడా కలర్ అన్నది యాజ్ it ఈస్గా ఇలాగే వస్తుందండి. కొంచెం వేరియేషన్ ఫైవ్ పర్సెంట్ వేరియేషన్ అయితే కలర్ రెజల్యూషన్ అయితే రావచ్చు. మ్యాక్సిమం శారీస్ అన్నీ కూడా మనకి మీరు శారీ వీడియోలో ఎలాగైతే కలర్ కనపడుతుందో అలాగే ఉంటుంది. అండ్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునేటప్పుడు కూడా కలర్ ఒకసారి కావాలి అంటే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అండ్ శారీస్ ప్రైస్ మనకి two thousand two hundred free షిప్లో అయితే ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయి. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ఎవ్రీ వీడియోలో చెప్తూనే ఉన్నాము, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ప్రీపేమెంట్. ఈ saris two thousand two hundred free షిప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ త్రూ అన్నది మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇవి మంగళగిరి పట్టులోనే షిబోరి డిజైన్ అండి. ఇవి సేమ్ డిజైన్ మీకు మంగళగిరి సిల్క్, కాటన్ సిల్క్లో కూడా వస్తాయి. బట్ ఈ ఫ్యాబ్రిక్ మీరు వీడియోలో చూస్తున్న ఈ డిజైన్ ప్యూర్ మంగళగిరి పట్టు పట్టులో షిబోరి విత్ బార్డర్ డిజైన్ అనమాట. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏ కలర్లో అయితే ఉందో అలాగే కాంట్రాస్ట్ కలర్లో బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, మంగళగిరి పట్టులో షిబోరి డిజైన్ ఇవి. Price two thousand five hundred free షిప్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈ శారీస్ అన్నీ కూడా మనకి two thousand five hundred free షిప్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. మంగళగిరి పట్టు ఫ్యాబ్రిక్ అండి, కాటన్ కాదు, మంగళగిరి పట్టు. ఈ వీడియోలో చూస్తున్న అన్నీ కూడా మీరు మంగళగిరి పట్టు శారీ పట్టు ఫ్యాబ్రికే అన్నమాట. ఎందుకు ఇన్నిసార్లు పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నాను అంటే కాటన్ కూడా మనకి ఇలాగే కనపడుతుంది పిక్, బట్ ఫ్యాబ్రిక్ అన్నది వేరుగా ఉంటుంది కాబట్టి ఇన్నిసార్లు అయితే నేను మెన్షన్ చేస్తున్నాను. ఇవి లెహంగా సెట్స్ అండి మంగళగిరి పట్టులో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఈ కలెక్షను Lehenga sets three meters బ్లౌ లెహంగా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది and one meter blouse, dupatta two point five meters అయితే వస్తుంది. అన్నీ కూడా మీకు డైరెక్ట్ వీవర్ ప్రైస్ అండి. క్వాలిటీ గురించి అయితే ఎటువంటి డౌట్ అవసరం లేదు. మంగళగిరి పట్టులో లెహంగా సెట్స్ ఇవి. సో వాట్సాప్ త్రూ అన్నది మీ ఆర్డర్స్ అయితే నచ్చినట్లయితే ప్లేస్ చేసుకోండి. Price three thousand one hundred free షిప్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. మంగళగిరి పట్టులోనే ఇవి లెహంగా సెట్స్ అన్నమాట. ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ అయితే మళ్ళీ ఒకసారి మెన్షన్ చేస్తున్నాను. త్రీ మీటర్స్ స్కర్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ వన్ మీటరు.